వినపడుతుంది, వినపడుతుంది.
వినబడినప్పుడు మానేయాలి. ఇంక పైన ఓ ఓరుమంటూ వెనకాల ఓ స్పీడ్ డ్రైవింగ్ చేసుకుంటూ వస్తాడు, అటు ఇటు ముందు వెనక, లేకపోతే ఆ పక్క ఈ పక్క వస్తాడు.
వినపడుతుంది.
నీకు ఎలా వినపడుతుంది? You are ineligible for driving, you are not eligible for driving. అలాంటప్పుడు బండి వేసుకుని రాకూడదు. లైసెన్స్ ఎవరు నీకు ఉందా? లైసెన్స్ ఉందా నీకు? అక్కడ చెప్పలేదా నువ్వు ఈ రీజను?
నయ్యన్ వస్తుంది.
ఉంటే వినపడదా, లేకపోతే అస్సలు వినపడదా నీకు? నేను చెప్పేది అర్థమవుతుంది కదా నీకు?
మామూలు హెల్మెట్ మామూలు
నేను చెప్పేదానికి రెస్పాండ్ అవుతున్నా కదా, అంటే మరి నీకు వినపడుతున్నట్టే కదా.
హెల్మెట్ పెట్టి సరిగా వినపడదు. హెల్మెట్ పెట్టి సరిగా వినపడదు మేడం.
హెల్మెట్ పెట్టుకోకపోతే నాకు వినబడదు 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 అని పదిసార్లు అనుకుంటే ఏమవుద్ది? నీకు వినబడినా కానీ వినబడినట్టే ఉంటుంది, అవునా? సైకలాజికల్గా నువ్వు ఏదైతే పదిసార్లు అనుకుంటావో, ఆ డైలమాలో ఉంటావో, నీకు అదే ఇది అనిపిస్తుంది. ఆ ఆ ఇదిలోంచి నువ్వు బయటకు వచ్చి పెట్టుకుంటే నా సేఫ్టీ కోసమే, నా ఫ్యామిలీ సేఫ్టీ కోసమే, వినబడుతుంది కనబడుతుంది అన్నీ అంతా మంచిగా ఉంటుంది, హ్యాపీగా ఉంటాం అనుకుంటే హ్యాపీగా నడుస్తుంది.
అవును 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 మేడం. అవును
ఒక డే నువ్వు పాజిటివ్గా ఆలోచించి పాజిటివ్గా వెళ్తే పాజిటివ్గానే ఉంటుంది. నెగిటివ్ నెగిటివ్ నెగిటివ్గా ఉంటే అన్నీ నెగిటివ్గానే జరుగుతాయి.
మేడం.
అది నువ్వు ఆలోచించే విధానాన్ని బట్టి ఉంటుంది, అవునా?